Tirupati జిల్లా నాయుడుపేటలోని పాత బస్టాండ్ సమీపంలో ఉన్న శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద జరుగుతున్న అభివృద్ధి పనులను ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు కోట వెంకటేశ్వర్లు, రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ సెక్రటరీ సుబ్రహ్మణ్యంలు పరిశీలించారు. నాయుడుపేట ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో పొట్టి శ్రీరాములు విగ్రహం ఏర్పాటు చేసిన ప్రాంతంలో చుట్టూ ప్రహరీ గోడ నిర్మాణంతో పాటు విద్యుత్ దీపాలు తదితర అభివృద్ధి పనులను నేడు ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పొట్టి శ్రీరాములు విగ్రహ స్థలాన్ని అభివృద్ధి చేసేందుకు సహకరిస్తున్న పట్టణ ఆర్యవైశ్య సంఘ నాయకులకు, సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
జై పొట్టి శ్రీరాములు గారికి జై. అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి జై. అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి జై. అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి జై. ఈ యొక్క పొట్టి శ్రీరాములు విగ్రహం ఈ యొక్క పొట్టి శ్రీరాములు విగ్రహాన్ని నాయుడుపేటలో రెండు వేల మూడులో నిర్మించడం జరిగింది. ఇప్పటికీ ఇరవై మూడు సంవత్సరాలు రన్నింగ్లో ఉన్నందున ఇప్పుడు అది ఆ యొక్క నిర్మాణం శిథిలావస్థలోకి రావటం వల్ల నాయుడుపేట ఆర్యవైశ్య సంఘం వారి సహాయ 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 సహకారాలు అందించడంతో ఈ కార్యక్రమం మళ్ళా పునర్నిర్మాణానికి మేము కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఈ కార్యక్రమము బాగా అందంగా ఈ నిర్మాణం తీర్చిదిద్దేదానికి నా వంతు కృషి నేను చేస్తున్నాను. నా పేరు కోట వెంకటేశ్వర్లు, నాయుడుపేట ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు. అప్పటి సెక్రటరీగా పనిచేస్తున్నప్పుడు ఈ నిర్మాణాన్ని నేనే నిర్మించడం జరిగింది. ఇప్పటికి ఇరవై మూడు సంవత్సరాలు అవుతున్నందున మళ్ళా కూడా దీన్ని అందంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. త్వరలో దీన్ని కూడా ప్రారంభించేదానికి మేము కృషి చేస్తున్నాం.
జై జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి.